మనిషిగా పుట్టుక ఒకటేసారి, మరణం కూడా ఒకటేసారి. నిజమైన ప్రేమికులకు ప్రేమ పెళ్లి కూడా జీవితంలో ఒకటేసారి జరుగుతుంది. చాలా మంది ప్రేమకు చాలా విలువనిస్తారు, పెళ్లి కూడా పవిత్రంగా భావిస్తారు. అలానే తన ప్రియురాలితో జీవితాంతం గడపాలనుకున్నాడు ఓ యువకుడు. కానీ ఆ యువతి మరణించింది. ఆ మరణాన్ని తట్టుకోలేకపోయాడు. ఆమె మరణంతో వారి ప్రేమకు ఎడబాటు తప్పలేదు. పెళ్లికి ఆస్కారమే లేకుండా పోయింది. తన ప్రియురాలి మరణాన్ని అసలు జీర్ణించుకోలేకపోయాడు ప్రియుడు. మరికొద్ది రోజుల్లో పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. కానీ దేవుడు వారి ప్రేమ కథకు ముగింపు రాసేశాడు. అయినా చనిపోయిన తన ప్రియురాలిని పెళ్లి చేసుకున్నాడు. మృతదేహానికి దండ వేసి తాను వేసుకున్నాడు. ఆమె పక్కనే కొన్ని క్షణాలు పడుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. నాకు సరిపోయేంత ప్రేమనిచ్చావు, కానీ పెళ్లి చేసుకోలేకపోయాం. నా ఈ ఒక్క జన్మకు నువ్వు నా భార్యవు. బ్రతికి ఉన్నంత వరకు నీ మధుర స్మృతులతో ఈ జీవితాన్ని వెళ్లదీస్తానని చెప్పాడు ఆ ప్రియుడు. చనిపోయిన యువతిని పెళ్లి చేసుకున్న ఆ యువకుడి వీడియోలు ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారాయి. నిజమైన ప్రేమకు అర్థం చెప్పావు, నీ ప్రేమను తీసుకునే అదృష్టం ఆమెకు లేకుండా పోయిందని సానుభూతి చెబుతున్నారు నెటిజన్లు. అస్సాంలోని మోరియాగావ్లో ఉండే 27 ఏళ్ల బిటుపన్ టములే అనే యువకుడు ప్రార్థనా బోరా అనే యువతిని ప్రేమిస్తున్నాడు. వీళ్ళిద్దరూ 5 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఈ ప్రార్థన ఫారెన్లో చదువుకుని వచ్చింది. ఆమె చదువు పూర్తయ్యాక పెళ్లి చేసుకోవాలనుకున్నాడు టములి. వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. తన ప్రియురాలు ఎప్పుడు పెళ్లికి రెడీ అంటే అప్పుడే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. ఇక ప్రియురాలు కూడా పెళ్లి తర్వాత ఫారెన్ వెళదామని చెప్పింది. నిన్ను కూడా తీసుకెళ్తానని చెప్పింది ప్రార్థన. మనం అక్కడే సెటిల్ అవుదామని చెప్పింది. ఎన్నో కళ్ళ కన్నారు. కానీ ఎన్నేళ్లైనా కూడా ఇండియా రావాలని చెప్పింది. ఇండియాలోనే మంచి ఇల్లు కట్టుకుని హాయిగా ఉందామనేది ప్రార్థన కోరిక. ఇలా జీవితంపై ఇద్దరు ఎన్నో కలలు కంటూ ఉన్నారు. మరో విషయం ఏంటంటే ఇరువైపుల కుటుంబాల్లో ప్రార్థన టములి ప్రేమ గురించి తెలుసు. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అయితే ప్రార్థనకు కొన్ని రోజులుగా ఆరోగ్యం బాగుండడం లేదు. దీంతో తల్లిదండ్రులు ఆమెను ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ప్రార్థన తీవ్రమైన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్కు గురైంది. ఎంతలా అంటే ఆమె స్టేజ్ దాటిపోయింది. కుటుంబ సభ్యులు ప్రియుడు ఎన్ని హాస్పిటల్స్ కి తిప్పినా కూడా ఫలితం లేకుండా పోయింది. దీంతో ఓ రోజున హఠాత్తుగా చనిపోయింది. కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. మరోవైపు తన ప్రియురాలు ప్రార్థన మరణాన్ని తట్టుకోలేకపోయాడు టములి. ఆమె లేకుండా ఉండలేననుకున్నాడు. తాను ప్రార్థన పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ నన్ను విడిపోయింది. నేను ప్రార్థన లేకుండా బ్రతకలేను. తనను పెళ్లి చేసుకుంటానని మృతదేహానికి తాళి కట్టే అవకాశం ఇవ్వాలని కోరాడు. అంతేకాదు, భర్తగా తానే అంత్యక్రియలు పూర్తి చేస్తానని చెప్పడంతో వారంతా రోదిస్తూ తల్లడిల్లారు. ఇక తల్లిదండ్రులైతే తమ కూతురు పెళ్లిని చూడలేకపోయాం, చివరకు చనిపోయిన కూతురు పెళ్లి చూడాల్సి వస్తుందని రోదించారు. చివరకు టములి కోరికను కూడా తీర్చాలనుకున్నారు. తాళిబొట్టును తీసుకొచ్చిన టములి ఫ్రెండ్స్ అతనికి అందించారు. చనిపోయిన ప్రియురాలికి నుదుట తిలకం పెట్టి తాళిబొట్టు కట్టాడు. ఆ తర్వాత ఓ పెద్ద దండను తన ప్రియురాలికి వేసి తాను ఓ దండ వేసుకున్నాడు. ప్రియురాలిని పట్టుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. చనిపోయిన ప్రార్థన తన భార్య అయింది. ప్రార్థనకు టములి భర్త అయ్యాడు. కానీ ప్రార్థన బ్రతికిలేదు. ఈ ఎమోషనల్ దృశ్యం తర్వాత తానే భర్తగా అంత్యక్రియలు పూర్తి చేశాడు. ప్రేమ కోసం తల్లడిల్లిన టములిని అందరూ మెచ్చుకుంటున్నారు. ప్రేమించి మోసం చేసేవాళ్లు ఎంతో మంది ఉన్న ఈ కాలంలో నిజమైన ప్రేమను చూపించావు బ్రో, గాడ్ బ్లెస్ you అంటూ టములిని దీవిస్తున్నారు నెటిజన్లు. మరి ఈ ప్రేమపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.